హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచంకు స్వాగతం అండి. మనం ఈరోజు మాఘ పురాణము తొమ్మిదవ అధ్యాయం అండి. తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయం చెప్పుకుంటున్నాము. గంగాజల మహిమ కథ చెప్పుకుంటున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఓ కార్తవీర్యార్జున, నిన్నటి కంటిన్యూషన్ అండి. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యమును గురించి వివరించెదను వినుము. మొన్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రముపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధి దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటునప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివ పూజ చేసియే యుద్ధరంగంలో ప్రవేశించెను ప్రవేశించెను. మరి ఎంద మరి ఎందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయము చేకూర్చుకొనిరి. స్త్రీలు తమ మనోవాంఛలను తీర్చుకొని ఈడేర్చుకొనిరి తీర్చుకొని చెనిరి అని అర్థమండి. కనుక పూజలందు శివ పూజ పవిత్రమైనది. అటులని నదులలో గంగానది పవిత్రమైనది. ఎటులనగా గంగాజలము విష్ణుపాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టిదియు అయినందుననే సర్వపాపహరమైనది. గంగాజలంలో స్నానమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకను గంగాజలము గురించి చెప్పబోవున్నది ఏమనగా, ఏ నీళ్లను కానీ గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సును చల్లుకొనినచో ఆ నీళ్లు గంగాజలముతో సమానమగును. గంగాజలముతో సమానమవుతాయండి. గంగా గంగా అని మూడు చార్ మూడు సార్లు అని అనుకొని ఆ నీళ్లు పోసుకుంటే. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపము కనుక మాఘమాసంలో గంగా స్నానము అత్యంత పుణ్యప్రదమని తెలుపుచూ గంగాజల మహత్యము గురించి కార్తవీర్యార్జునుకు దత్తాత్రేయుడు వివరించెను. కొంతకాలమునకు కొంతకాలం క్రిందట మగధ రాజ్యములో పురోహిత వృత్తి చే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులు ఉండిరి. నలుగురకు నలుగు నలుగురు కుమార్తెలు ఉండిరి. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. వారు యవ్వనవతులు నలుగురు. కొన్నాళ్లకు ఆ గ్రామపు ఆ గ్రామపు కోనేటిలో స్నానము చేయుటకొక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యల ఆ యువకుని అందము చూచి బ్రాహ్మణ కన్య ఆ యువకుని అందము చూచి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి మమ్ములను వివాహం చేసుకోమని బలవంతము చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరిక వారి కోరికలను నిరాకరించెను. అంత ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి ఆ విద్యార్థులు మీరు కూడా పిశాచములగుదురుగాక అని ప్రతి ప్రతిశాపం ఇచ్చుటచే ఇచ్చుటనే వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే వాటాలకై పెనుగులాడుకొనుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా నా పిశాచములు నా పిశాచములు తల్లిదండ్రులు ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలను కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వీర వీరందరి చేత మాఘమాసంలో గయలోనున్న త్రివేణిలో స్నానము చేయించినచో వారికున్న పిశాచ రూపములు తొలగిపోవునని చెప్పగా వారట్లు చేయుటచే ఆ నలుగురకు యథారూపములు కలిగినవి. ఇట్లు జరుగుటకు మాఘమహ మాఘమాస మహత్యమే కారణము. మాఘమాసమందలి నదీ స్నానము మనుజులకే కాక దేవతలకు గంధర్వులకు గంధర్వులకు కూడా పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. అతని భార్య మాత్రము స్నానమాచరించనని చెప్పుటచే ఆమెకు దైవత్వము దైవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయినది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడొక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుచూ విశ్వామిత్రుడున్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీగంట చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలలో కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా నా గంధర్వుడు భార్యను వెతుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు తపస్వివైయుండి కూడా ఇలా కామతృష్ణ కలవాడవైనందున నీకు కోతిముఖము కలుగుగాక అని విశ్వామిత్రుని పాషాణమై విశ్వ విశ్వామిత్రుని పాషాణమై ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయనది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయము తెలుసుకొని విశ్వామిత్రుడిని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చకామ వాంఛకు లోనై నీ నీ తపశ్శక్తినంతా వదులుకు వదులుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానము చేసి నీ కమండలముతో గంగాజలము తెచ్చి ఈ పాషాణముపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువుని ధ్యానించి కమండలములో కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వం వలె గంధర్వ స్త్రీ రూపమును పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. పూ పూర్వరూపమునందిన విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయెను. ఇదండి స్టోరీ గంగాజల మహిమ. ఈరోజు తొమ్మిదో అధ్యాయము కథ తెలుసుకున్నామండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇదండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. అందరికీ ధన్యవాదములు.